నా పేరు
మళ్ళీ ఒక పది రోజులు పోయిన తర్వాత బీపీ చెక్ చేయించుకోండి.
సిహెచ్ కన్నబాబు, గండేపల్లి, జగ్గంపేట నియోజకవర్గం, గండేపల్లి మండలం, గండేపల్లి గ్రామం.
కొంచెం ఉప్పు కారం అవి తగ్గించారు. అవి తగ్గించుకోండి. ఉప్పు కారం మసాలా తగ్గించుకోండి.
ఈ రోజున కాకినాడ జిల్లా కాకినాడ గ్రామం SanaSathishBabu గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత హెల్త్ క్యాంపు మన గండేపల్లి గ్రామంలో దుర్గమ్మ గుడి సెంటర్లో పెట్టడం జరిగింది.
ఉందండి ఫోన్ మందులు వాడుతున్నారు కదా, కంటిన్యూ చేయండి. కొంచెం స్వీట్ తగ్గించండి. వన్ నైంటీ త్రీ ఉందండి.
ఈరోజు ఈ క్యాంపులో చాలామంది ప్రజలందరూ కూడా ఇంచుమించు సుమారుగా రెండు మూడు వందల మంది మనకి షుగర్ టెస్ట్లు అయితే, బీపీ టెస్ట్లు అయితే చేయించడం చేయించుకోవడం జరిగింది. ఈరోజు మన గ్రామంలో ఇటువంటి సతీష్ బాబు గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేయడం మా ఆనందకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి మంచి మనస్తత్వం ఉన్నటువంటి సతీష్ బాబు గారికి మరింత ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇదే ఇలాగే మన గండేపల్లి కాదు, ఇతర గ్రామాల్లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఆ సతీష్ బాబు గారిని మేము మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.